హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం ఇప్పుడు చూస్తాం. మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎనర్జీ, మీ ఎనర్జీ, థర్డ్ పార్టీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం ఇప్పుడు. Please angels give me accurate reading for my viewers. Me partner energy, me energy, third party energy. Me partner contract న్యాయం చేయాలనుకుంటున్నారు ఎవరికో. మీరు కార్నకోపియా, మీ లైఫ్లో అన్నీ సమృద్ధిగా వస్తున్నాయి. థర్డ్ పార్టీ సెకండ్ చక్ర ఆర్కేంజల్ యూరియల్ అంటే తనకి ఏదో ఒక ఆతృత, ఆందోళన అనేది తన మనసులో ఉంది. అందుకే తను సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్ కాబట్టి తను కొంచెం మీ పార్ట్నర్ మీద ప్యాషన్గా ఉంది, ఒక ఫిజికల్ అట్రాక్షన్లో ఉంది తను. దానివల్లే మీ పార్ట్నర్ మీ మీ పార్ట్నర్ని ఓవర్గా అట్రాక్ట్ అయిపోయింది మీ పార్ట్నర్కి తను. మీ లైఫ్లో సమృద్ధిగా అన్నీ మీకు దొరుకుతూ ఉన్నాయి, మెటీరియల్ థింగ్స్ అంతా దొరుకుతూ ఉన్నాయి. మీ పార్ట్నర్ వచ్చి మిమ్మల్ని ఇద్దరినీ కంపేర్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. Wow, wheel of fortune, high priestess. Okay, third party గురించి ఏం ఆలోచిస్తున్నారు? Seven of cups, ten of cups, queen of wands, emperor. Okay, and మీరు మీ పార్ట్నర్ గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు? థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తుంది? ఓకే, ఇక్కడ మీ partner six number six number వచ్చింది, two number one, six two one వచ్చింది. జనవరి, ఫిబ్రవరి, జూన్లో మీ పార్ట్నర్ బర్త్డే ఉండొచ్చు మేబీ. మేషం, సింహం, ధనస్సు ఆర్ మిథునం, తులా, కుంభం. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఆల్ సైన్స్ ఉండొచ్చు. మీ పార్ట్నర్కు వచ్చి మిమ్మల్ని మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఓకే, మీరేం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది డే టు డే మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఏదో యాక్షన్. కానీ మీ పార్ట్నర్ మనసులో మీ మీద కొంచెం కోపం ఉంది, కానీ లాజిక్గా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్, ఎమోషన్గా ఆలోచించడం లేదు. మీరు ఒక హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారంటే బాగా నాలెడ్జబుల్ లేడీ మీరు, లేకపోతే జెంట్స్ను కూడా అట్లాగే మేల్ అనుకోవచ్చు. మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరు ఏదో ఒక సీక్రెట్ తన దగ్గర నుంచి దాచిపెట్టున్నారు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. కానీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీతో ఉంటే తన లైఫ్ వచ్చి త్రీ సిక్స్టీ డిగ్రీలో చేంజ్ అవుతుంది అనుకుంటా ఉన్నారు. మీరు వచ్చి తనకి కార్మిక్ బాండ్ అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం అనేది ఉంది. మీ పార్ట్నర్ లైఫ్లో ఎంతమంది థర్డ్ పార్టీస్ వచ్చినా మీ పార్ట్నర్ మీ దగ్గరికే వచ్చేస్తారు, ఇంకెవరి దగ్గరికి వెళ్ళరు. ఓకే, మీ పార్ట్నర్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటా ఉన్నారు. మీ స్కిల్స్ చూసి మీ పార్ట్నర్ మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ స్కిల్స్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. తను మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీకు అపాలజీ చెప్పాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీరు మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారా, అపాలజీ చెప్తారా లేదా అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, ఫస్ట్ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు పాస్ట్లో. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది, చాలా ప్రేమతో ఉండారు థర్డ్ పార్టీతో. కానీ ఇప్పుడేమంటే తెలుసుకున్నారు థర్డ్ పార్టీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, తనొక్కడే కా తనొక్కళ్ళే కాదు వేరే వేరే చాయిసెస్ ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకున్నారు. అండ్ థర్డ్ పార్టీ ఒక క్వీన్ పొజిషన్లో ఉంది, ఎవరి మాట వినదు. మేబీ తను వర్కింగ్ కూడా అయి ఉండొచ్చు. ఎవరి మాట తను వినరు, తను చెప్పిందే తిను మీ పార్ట్నర్ వినాలి అనుకునే వ్యక్తి అనమాట. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ తన దగ్గర నుంచి వచ్చేసేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీకి చాలా ఈగో ఉంది, తను ఎవరి మా చాలా మొండి, చాలా స్టబర్న్ పర్సన్, తను ఎవరి మాట వినదు అని మీ పార్ట్నర్ తెలుసుకున్నారు. ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్ ఎలాంటి వ్యక్తి అది చూస్తాం ఇప్పుడు. మీ పార్ట్నర్ ఇవి తీసేస్తున్నాను. మీ పార్ట్నర్ ఎలాంటి వ్యక్తి, మీ పార్ట్నర్ మనసులో మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అంటే, ఇప్పుడు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి డిస్కనెక్ట్ అయిపోయారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, తను ఒకటే ఆప్షన్ కాదు అని తెలుసుకొని డిస్కనెక్ట్ అయిపోయారు. మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతోనే తనకి ఒక రుణానుబంధం ఉంది, అదే తన దగ్గర నుంచి లాగి తీసుకొచ్చి మీ ముందు నిలబెడుతుంది మీ పార్ట్నర్ని. ఓకే, మీ గురించి మీ పార్ట్నర్ ఇంకా ఏమనుకుంటా ఉన్నారో చూస్తాం.
మీరు లాజిక్గా ఆలోచిస్తున్నారు. ఎక్కడ ఈ రిలేషన్షిప్ కట్ ఆఫ్ చేసేస్తారేమో, తన మీద మీకు కోపం ఉంటుంది కదా, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు మిమ్మల్ని కాదని అనే ఒక కోపం మీ మనసులో ఉంది అని మీ పార్ట్నర్కి తెలుసు. ఎక్కడ తనతో రిలేషన్షిప్ మీరు కట్ ఆఫ్ చేసేస్తారేమో, లాజిక్గా ఆలోచిస్తున్నారేమో అని అనుకుంటా ఉన్నారు. అండ్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి, తన లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెన్స్ ఉన్నాయి. మీరు చాలా స్పిరిచువల్ పర్సన్ అని మీ పార్ట్నర్కి తెలుసు. మీరు మంచి మంచి అడ్వైస్లు ఇస్తారు, ఎవరికైనా మంచి అడ్వైస్ ఇస్తారు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు మీ గురించి. మీ పార్ట్నర్ అంటున్నారు మీతో, నువ్వే నా విష్ ఫుల్ఫిల్మెంట్, నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను, నువ్వు నాకు కావాలి అని మీ పార్ట్నర్ అంటున్నారు. మీరు ఉంటేనే తను చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారనమాట. అది కూడా మీ పార్ట్నర్ మీతో చెప్పాలనుకుంటున్నారు. నువ్వు ఉంటేనే నేను కంఫర్ట్ ఫీల్ అవుతాను, నా మైండ్ ఫ్రీగా ఉంటుంది, మనస్ఫూర్తిగా నేను నీతోనే మాట్లాడగలను, ఇంకెవరితోనూ నేను ఇలాగా మాట్లాడలేను అని మీ పార్ట్నర్ మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్? మీ పార్ట్నర్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? వావ్, మీకు ప్రపోజ్ చేయాలి, మీకు తన ప్రేమనివ్వాలి, ఎందుకంటే మీది డివైన్ లవ్. పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నేను నిన్నే ప్రేమిస్తున్నాను, ఇంకెవరిని ప్రేమించడం నా వల్ల కాదు అని మీ పార్ట్నర్ అంటున్నారు. అండ్ మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి, మీకు జస్టిస్ ఇవ్వాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీరు లేకుండా చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ చేసిన ద్రోహం వల్ల హార్ట్ బ్రేక్ అయింది మీ పార్ట్నర్కి, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో వేరే కార్డ్స్లో చూస్తాం. మీ పార్ట్నర్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? డిస్హానెస్ట్, తను చాలా నిజాయితీ లేకుండా ఉన్నారు, ఉండేరు మీతో అని బాధపడతా ఉన్నారు. తనకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అంటున్నారు. డే డ్రీమింగ్లో ఉన్నారు. మీ గురించి కలలు కంటా ఉన్నారు మీ పార్ట్నర్. తనని తాను అన్వర్తి అనుకుంటా ఉన్నారు. You are a better person than I am, అంటే తనకంటే మీరు చాలా మంచివాళ్ళు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు నమ్మకద్రోహం చేసిన తర్వాత మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అప్పుడు తన అన్వర్తి కదా, అదే అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ అన్సాటిస్ఫైడ్, తన జీవితంలో జరిగే విషయాల మీద తను సాటిస్ఫాక్షన్, సంతోషంగా లేరు. తను తను మీతో నిజాయితీ లేకుండా ఉండారు, అందుకే బాధపడుతున్నారు. తను విలువ లేని వాళ్ళుగా అనుకుంటా ఉన్నారు. తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కానీ తను మీ గురించి కలలుగంటా ఉన్నారు. తన జీవితంలో జరిగే వాటి గురించి తను సంతోషంగా అయితే లేరు. చాలా స్ట్రెస్గా, చాలా డ్రైన్ అయిపోతూ ఉన్నారు. ఆలోచనలతో అలసిపోతూ ఉన్నారు. తను మీ దగ్గరకు వస్తే మీ మీకు చేసిన మిస్టేక్స్, తను రా తను చేసిన రా మిస్టేక్స్ అంతా రైట్ చేసుకోవాలి. I wish I could right my wrongs. తను చేసిన తప్పులనంతా కరెక్ట్ చేసుకోవాలి అని అంటున్నారు. మీ దగ్గరకు వచ్చి మీకు జస్టిస్ చేయాలనుకుంటా ఉన్నారు. Being away from you has allowed me to gain clarity. మీ నీ నుంచి దూరంగా ఉండడం వల్లే నాకు ఒక క్లారిటీ వచ్చింది అని అంటా ఉన్నారు. అప్పుడే తనను తను తెలుసుకోగలిగారు మీ పార్ట్నర్. అంటే ఎవరు తనని బాగా ప్రేమిస్తున్నారు, ఎవరు ఫేక్ లవ్, ఎవరు క్లియర్ నిజమైన ప్రేమను ఎవరు చూపిస్తున్నారు అనేది మీ పార్ట్నర్ తెలుసుకున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. Sweet talk. మీ మీ పర్సన్ వచ్చి మీతో ప్రేమగా మాట్లాడాలనుకుంటున్నారు. తనకి మీ వాయిస్ అంటే చాలా ఇష్టం పడుతున్నారు అండ్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇలా తను ఈ రిలేషన్షిప్ ఇలా మెస్ చేసిన దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. హార్ట్ బ్రేక్ అయింది మీ పార్ట్నర్కి. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారని బాధపడుతున్నారు. తన ఇన్నర్ చైల్డ్కి, అంటే మీ మాటలు తన తన ఇన్నర్ చైల్డ్ని ఫీ హీల్ చేయగలవు అని మీ పార్ట్నర్ నమ్ముతా ఉన్నారు. అండ్ తను మీరు తనతో మాట్లాడాలనుకున్నప్పుడంతా నేను చాలా బిజీగా ఉన్నాను అని మీకు చెప్పేవాళ్ళు. కానీ తను అక్కడ ఏమంటే వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తూ ఉండారు. ఇప్పుడు ఆ ఫేక్ బిజీ, నేను ఎప్పుడు నీకు ఫేక్ బిజీ ఫేక్గా బిజీగా ఉన్నాను అని చెప్పాను, కానీ నేను నీకు నమ్మకద్రోహం చేశాను అని మీ పార్ట్నర్ అంటున్నారు. తన లైఫ్లో కొంచెం లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి, మేబీ డైవర్స్ అలాంటివి నడుస్తూ ఉండొచ్చు. ఏదో ఏదో లీగల్ మ్యాటర్స్ అయితే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నాయి. మిమ్మల్ని వెయిట్ వెయిట్ చేసేటట్లు చేశారు మీ పార్ట్నర్. మీకోసం ఇప్పుడు మీ పార్ట్నర్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అడగాలనుకుంటా ఉన్నారు. నేను నిన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటావా అని మీ పార్ట్నర్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు. తనకేదో ఒక లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి, అవన్నీ క్లోజ్ చేసేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా ఆలోచనలతో ఉన్నారు. మిమ్మల్ని బ్లాక్ చేసేస్తుండొచ్చు మీ పార్ట్నర్. అండ్ మిమ్మల్ని చీట్ చేశారు, మిమ్మల్ని రిజెక్ట్ చేసేసారు, మీరు వద్దు అని అన్నారు పాస్ట్లో. ఇప్పుడైతే తను స్లీప్లెస్ నైట్స్ గడుపుతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు, ఎందుకు ఇలా జరిగింది అని బాధపడతా ఉన్నారు. మీ నుంచి తను ఒక కార్మిక్ లెసన్ నేర్చుకున్నారు. మీ నుంచి కాదు, థర్డ్ పార్టీ నేర్పించింది ఇప్పుడు మీ పార్ట్నర్కి కార్మిక్ లెసన్. ట్రాప్డ్ ఫీల్ అయిపోయి ఉన్నారు, మీ దగ్గరికి రాలేక రాలేకుండా ఉండలేక ఉండలేకపోతున్నారు. కొందరు పార్ట్నర్ డ్రింక్స్ కూడా చేస్తూ ఉండొచ్చు ఈ బాధ వల్ల. మీరిద్దరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. ఓకే, I miss you అంటున్నారు మీ పార్ట్నర్. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే our love is stronger than the distance between us. Milestone. మన ప్రేమ వచ్చి చాలా బలమైనది. మన ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా మన దూరం కంటే మన ప్రేమ చాలా బలమైనది అని మీ పార్ట్నర్ అంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే heart beat, you are my oxygen, impossible stay alive without you. నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు నాకు ఆక్సిజన్ లాంటి పర్సన్వి అని అంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేదానికి ఎలాంటి సోర్స్ ఉంది అని సెర్చ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే యు నువ్వు చాలా మారిపోయావు, ఇప్పుడు నీలో నిజమైన ప్రేమ నా మీద లేదు అని అంటా ఉన్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే crush, you are my favourite person in this world అంటా ఉన్నారు. మీరే తన ఫేవరెట్ పర్సన్ ఈ ప్రపంచంలో అంటా ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే నిన్ను చూడడం, నీతో మాట్లాడడం నాకు గ్రేటెస్ట్ ఎంజాయ్మెంట్ అని అంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే I swear I'm missing you badly right now అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే నేను నీకు చాలా అడ్జస్ట్ అయ్యాను, ఇంకా మీదట కాలేను, నాకు మనశ్శాంతి కావాలి అంటే. మీ పర్సన్ ధనుసు రాశి అయితే turning point, I never imagined our relation will end like this అంటున్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే I'm really sorry for my words and actions అంటున్నారు. తను సారీ చెప్తున్నారు మీకు తను మాట్లాడిన దానికి. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే life is too short to wait, dying to meet you. నిన్ను కలుసుకోవాలనుకుంటా ఉన్నాను, జీవితం చాలా చిన్నది, నేను నిన్ను త్వరలో కలుసుకోవాలంటున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే secret love, loves you deeply but will never express. నిన్ను ప్రేమిస్తున్నాను కానీ నేను నీకు ఎప్పుడు చెప్పలేదు అని అంటా ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు స్విచ్ వర్డ్ వచ్చి మీరు యూనివర్స్ని అడగండి.
యూనివర్స్ నా పర్సన్ నిజాయితీతో ఉంటే నా దగ్గరికి పంపించి త్వరగా పంపించేసేయి అని యూనివర్స్ని అడగండి. లేకపోతే నా పర్సన్ నాతోనే ఉన్నారు, మేమిద్దరం కలిసి కలిసే ఉన్నాము, మేము చాలా సంతోషంగా ఉన్నాం అంటే ఇది మేనిఫెస్టేషన్ అనమాట. ఇప్పుడు మనం చెప్పేదంతా manifestation. My person with me only, we are very happy అని కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. అలాగే టారట్ కార్డ్ రీడింగ్ కానీ అండ్ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కానీ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. క్లాసులు జరుగుతూ ఉన్నాయి. Okay friends, thank you.